చెప్పాలి, మీరు అందియాలి అంతే. నినవే పట్టలే నినవే పట్టణస్తులను దేవుడు ఏం చేయాలనుకున్నాడు?
మార్చాలనుకున్నాడు.
కాల్చివేయాలనుకున్నాడు అంతే. ఇంకా అంటే కాల్చివేయడం అంటే ఇంకా తనకి ఎంత కోపం వచ్చిండొచ్చు కదా, కాల్చివేయాలి ఇంకా వాళ్ళని అంతే అని చెప్పేసి యోనా నేను పోను అంటే ఆయనను మళ్ళీ కూడా ఆయన పట్ల ఎంత అద్భుతమైన కార్యం చేస్తాడు కదా చేప ద్వారా. అట్లా చేసి మరీ మళ్ళీ పంపిస్తాడు. పంపిస్తే యోనా వచ్చి ప్రకటన చేస్తాడు, మరి మీ పట్టణం ఇంకో రెండు మూడు రోజులు అయితే కాలిపోతుంది, ఇప్పటికైనా మార్మని పొందుంది మార్మని పొందుంది అని చెప్పేసి యోనా చెప్పగానే నినవే పట్టణస్తులు ఏం చేస్తారు, వెంటనే వాళ్ళు ఒక మంచి డెసిషన్. ఇది ఒకటి బాగా అనిపిస్తుంది ఇక్కడ. ఏంటి అని అంటే యోనా గ్రంథం మూడవ అధ్యాయము నాలుగో వచనం ఎవరైనా చదువుతారా?
యోనా ఆ పట్టణములలో ఒక దిన ప్రయాణమంత మంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్టు కట్టుకొనిరి.
చాలమ్మా. ఇక్కడ ఈ యోనా పట్టణస్తులు ఏం చేస్తున్నారంటే ఈయన ప్రకటన చేయగానే జనరల్గానైతే వీళ్ళు ఏం చేయాలా, ఆ యోనా ఒక దైవ సేవకుడు వచ్చి ప్రకటించిండు అనగానే వీళ్ళు రాజుకు ఫస్ట్ తెలియజేయాల, రాజా పలానా ప్రవక్త మన దగ్గరకు వచ్చిండు, ఇది సంగతి, మరి మనం అందరం ఇట్లుండాలని రాజుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కానీ వీళ్ళు అంత టైం కూడా తీసుకోలే, ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు అక్కడ. చూడండి, ఆ పట్టణస్తులు ఇక నలభై ప్రకటన చేయగా నినవే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచిన మొదట, తర్వాత వెంటనే ఉపవాస దినం వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ అంతే. ఇంకా రాజు దగ్గరికి పోవడం, ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజుల్లో అంత టైమే దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ టైం లోపల మేము ఇదంతా రాజు దగ్గరికి పోవాలా, ఆయన ఆజ్ఞ ఇవ్వాలా, ఇంకేదో తాకీదులు రాయాలి, ఇవన్నీ కాదు, మనం ఫస్ట్ దేవుని సన్నిధిలో సరి చేసుకోవాలని చెప్పేసి ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. అక్కడ ఉపవాస దినాన్ని వాళ్ళకు వాళ్ళే ప్రకటించుకోవడము జరిగింది. తర్వాత ఈ సంగతి రాజు కూడా తెలిసిందట. ఆరో వచనం ఆ సంగతి
నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్టు కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
కూర్చున్నాను. చూడండి, ఇక్కడ రాజు కూడా మరి ఏంటి, ఏం సంగతి, ఎందుకు నాకు తెలియకుండా మీరు ఎందుకు ఈ నిర్ణయం తీసుకు, ఇవన్నీ ఏం లేవు అక్కడ ప్రశ్నలు. రాజు కూడా తను కూడా రాజసింహాసనం మీద నుండి దిగి గోనె పట్ట, ఒక రాజు గోనె పట్ట కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు, ఎంతో తగ్గించుకోవాలి. ఇప్పుడు జనరల్గా మనం ఒక మంచి ఏదైనా ప్లేస్కి వెళ్తున్నాము, మంచిగా తయారైపోయినాము, అట్లాంటి టైంలో మామూలు ఏదో చిన్నది చినిగిపోయింది ఏదో చీర ఇచ్చి నువ్వు కట్టుకోమా అంటే మనం కట్టుకుంటామా? ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం కట్టుకోలేము కదా. మామూలు కలర్ షేడ్ అయితేనే మనము అది కట్టాం. మరి అట్లాంటప్పుడు ఇక్కడ రాజు తన రాజవస్త్రాలను తీసి, కిరీటాన్ని తీసి, ఆ హోదాను మరి పక్కకు పెట్టి తను ఏం చేస్తుందంట, ఉపవాస ప్రార్థనకు తను కూడా మోకరించినట్టు ఇక్కడ చూస్తున్నాం. ఆ సంగతి నీనెవె రాజునకు వినబడినప్పుడు అతడును అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో చూడండి. ఇదంతా జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు యెహోవా దేవునికి ఏమనిపించిందట? జాలి. నా ప్రజలు నేను నా వాక్కును పిలువగానే వాళ్ళు ఇమ్మీడియట్గా మరి నా మాట మీద విశ్వాసం, నా ప్రవక్త మాట మీద విశ్వాసం ఉంచింది. వాళ్ళు చక్కగా వెంటనే పశ్చాత్తాపపడ్డారు. వాళ్ళ హృదయాలు ఏ విధంగా వాళ్ళను నలుపుకున్నారు అనేది దేవుడు అక్కడ వాళ్ళని గమనించాడు. ఆ గమనించి ఇమీడియట్గా దేవుడు ఇదొద్దు, ఈ కాల్చివేయడము, నా ప్రజలు మారు మనసు పొందిండ్రు, వాళ్ళ మనసును మార్చుకొని సరి చేసుకున్నారు కాబట్టి నేను వారికి శిక్ష విధించను అని చెప్పేసి తను తన యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నాడంట. ఇక్కడ ఎన్నో వచనం అంటే మరి మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి చివరికి ఇక్కడ పశుపక్షాదులు కూడా వాటికి కూడా నీళ్ళు పెట్టకండి అని చెప్పేసి ఆజ్ఞ ఇవ్వగానే అవి కూడా ఉపవాసంతో ఉన్నారు. అంటే ఇదంతా క్రమం జరుగుతుంటే మరి రాజు తన మనసు అంటే దేవుడు తన మనసును మార్చుకొని మరి ఆ కీడు చేయకుండా ఉన్నాడు. ఇక్కడ ప్రవక్త ఏం చేసిండు, మరి నేను చెప్పిన కాబట్టి ఇంకా నినవే పట్టణము నాశనం అవుతుంది కాబట్టి నేను హాయిగా కూర్చొని చూస్తా అని చెప్పేసి చక్కగా ప్రేక్షకుల్లాగా చూద్దామని చెప్పేసి తయారై ఉన్నాడు. కానీ ఇక్కడ ఏం కాలేదు. కాకపోయేసరికి ప్రవక్తకు కోపం వచ్చింది. ఎందుకు దేవుడు నన్ను అనవసరంగా నేను పోను అంటే నన్ను మరీ తీసుకొచ్చి చెప్పిపిచ్చి ఇవన్నీ చేసి మళ్ళీ మీకెళ్ళి నన్ను ఇక్కడ నేనే ఇది అయిపోయినా అని చెప్పేసి కొంచెం జనరల్గా మానవ శరీర రీతిగా ఆలోచిస్తే అది కొంచెం ఆయాసమే అనిపిస్తుంది. అక్కడ మరి ఆ మాట అన్నప్పుడు దేవుడు యోనాకు మంచి ఎగ్జాంపుల్ కదా. ఒక ఎండ పూట ఒక దగ్గర ఎండలో కూర్చున్నప్పుడు అక్కడ మంచిగా ఒక సొర చెట్టు నాటించడం, అది చక్కగా ఇతని మీద పెద్ద చెట్టులాగా వృక్షంలాగా హాయిగా సేద బా ఎంత బాగుంది అనుకున్న టైంలో ఆ చెట్టు మళ్ళీ ఎండిపోయిన తర్వాత ఏమైంది యోనాకు కోపం వచ్చింది. దేవుడు గీ మాత్రం విశ్రాంతి కూడా నాకు ఇయ్యడా, ఏదో నేను అయితే అది ఎట్లా కనీసం నాకన్నా విశ్రాంతి ఇవ్వాలి కదా, అది కూడా ఇయ్యడేంది అని చెప్పేసి కోపం వచ్చి దేవుడు అడిగిందట, నీకు కోపం వస్తుంది కదా అంటే నాకు మరణమయ్యేంత కోపం వస్తుంది అంటాడు మాట.
ఆ, తొమ్మిదవ వచనం. అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపించుట న్యాయమా అని యోనాను అడగగా, యోనా ప్రాణం పోవునంతగా కోపించుట న్యాయమే.
న్యాయం.
చూడండి, అతనికి చాలా కోపం వచ్చేసింది. ఉట్టిగా నన్ను ఆ మూడు రోజులు యోనా కడుపు నుంచి, దా- చేప కడుపు నుంచి నన్ను అనవసరంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి చేపకి ఇచ్చిండు. ఇప్పుడు ప్రజలందరూ నన్ను ఎంత బయట తర్వాత నా మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారో ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఇవంతా ఈయన కోపం వచ్చేసి ఇంకా నేను చచ్చిపోవడం కూడా, అంత కోపం రావడం కూడా నాకు న్యాయమే అంటాడు. అప్పుడు దేవుడు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, నీవు కష్టపడకుండాను పెంచకుండాను.